హాయ్ హలో అండి, welcome to Nirmala kitchen. ఈరోజు నేను జొన్న రొట్టెల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చాలా చక్కగా హెల్త్ కూడా ఎంతో మంచిదండి. తయారీ విధానం కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ వీడియోలో చూసినట్టయితే ఇది కర్రీలోకి కానీ నాన్ వెజిటేరియన్కి దేనిలోకైనా తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా చేసేయచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. జొన్న రొట్టెలు అనేవి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చక్కగా తినేయొచ్చండి. చాలా చాలా బాగుంటాయి. తయారీ విధానం కూడా చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి ఒకసారి ప్రాసెస్ ఏంటో చూసేయండి. దానికోసం నేను ఇక్కడ చూడండి జొన్నలు ముందుగా నేను ఇవి బాగా కడిగానండి. 2-3 సార్లు కడిగిన తర్వాతకి వీటిని ఎండలో ఉంచాను. ఉంచి బాగా ఎండిన తర్వాతకి వీటిని ఈ విధంగా తీసి ఒక బౌల్లో వేసుకున్నాను చూడండి. కడిగిన తర్వాతకి ఈ విధంగా ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, ఇలా మంచిగా ఎండిన తర్వాతకి వీటిని పిండి పట్టించుకోవాలండి. నేను ఇక్కడ పిండి పట్టించాను చూడండి, ఇలాగా పిండి పట్టించాను. కొంతమంది అయితే బియ్యం కూడా కలిపి వేస్తారు, నేనైతే ఓన్లీ జొన్నలు మాత్రమే పట్టించాను. ఇలాగ ఒక గ్లాస్తో కొంచెం కొంచెం వేసి జల్లించుకుంటున్నాను చూడండి. మనము కొలతకి ఒక గ్లాస్ అనేది ఉంచుకోవాలి. ఇలాగా మనము ఇలా కొంచెం కొంచెం వేసుకొని మనం ఎన్ని గ్లాసులు తీసుకుంటున్నామో ఆ కొలత పెట్టుకుంటే వాటర్ కూడా దాని తగ్గట్టుగా పోసుకోవచ్చు. ఇక్కడ నేను 3 గ్లాసుల పిండి అనేది తీసుకుంటున్నాను చూడండి. 3 గ్లాసుల పిండిని జల్లించుకుంటున్నాను. ఈ విధంగా జల్లించుకున్న తర్వాతకి డస్ట్ ఏమైనా ఉంటే తీసేయచ్చు. ఖచ్చితంగా మనం జల్లించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఈ మిగతాది క్యాప్ పెట్టి పక్కన పెట్టేయండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి వాటరు మనము 3 గ్లాసుల పిండికి 2.5 గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను చూడండి. మనం ఏ కొలతతో అయితే తీసుకుంటామో అదే కొలతతో కొంచెం వాటర్ తగ్గించి తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 2.5 గ్లాసుల వాటర్ అయితే తీసుకొని బాగా వేడి చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు పిండిని జల్లించుకున్న పిండి ఉందిగా, అందులోకి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాతకి ఒకసారి మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాతకి ఇప్పుడు ముందుగా వేడి చేసిన వాటర్ ఉన్నాయి కదా, అవి అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మనకు పిండికి ఎంత వాటర్ పడుతుందో చూసి ఇలా ఒక స్పూన్తో కలుపుకోవాలి. వేడివేడి వాటర్ కదా అండి, చేయి కాలుతుంది కాబట్టి ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది మంచిగా కలుస్తుంది. చూసారు కదా, వాటర్ అనేవి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మంచిగా సరిపోతాయి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాతకి వాటర్ ఏమైనా సరిపోకుంటే కొంచెం వేడి వాటర్ కాకుండా వేరే వాటర్ ఉంటాయి కదా, చల్లటి వాటర్ అని, అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాకుండా వేరే కొన్ని వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. పెట్టి కొంచెం కొంచెం వాటర్ వేసి మనం కలుపుకోవచ్చు. పిండిని అయితే ఈ విధంగా మంచిగా కలిపి ఇలా ఈ విధంగా కలిపి పక్కన పెట్టాలి. చూడండి, ఇలా పక్కన పెట్టిన తర్వాతకి ఇప్పుడు నేను కొంచెం కొంచెం పిండిని తీసి కొద్దిగా వాటర్ తీసుకొని కలుపుతున్నాను. చూడండి, ఇలా కొంచెం వాటర్ చల్లి ఆ పిండిని మంచిగా ఒకసారి కలపాలి. ఇలా కలిపితే మనకి మంచిగా పిండి అనేది మంచిగా సాగుతుంది, సాఫ్ట్గా అవుతుంది, రొట్టె అనేది మంచిగా వస్తుందండి. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాతకి కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా బాల్ లాగా చేసి మనము రొట్టె అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ ఇలా చేస్తే మనకి రొట్టెలు అనేవి బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ తీసుకొని తడుపుకుంటూ ఇలా మనం ఒక చేతి అడ్డం పెట్టి ఇలా చేస్తూ ఉంటే మనకి రొట్టె అనేది మంచిగా పెద్దగా అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసేయాలి. మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా అయితే చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ పలచగానే నేను చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మన క్రాక్స్ అనేవి ఏమి లేకుండా మంచిగా మూలలన్నీ మంచిగా రౌండ్ మూలంతా చక్కగా మంచిగా చేయి అడ్డం పెట్టి చేసేయాలి. ఇలా చేసిన తర్వాతకి ఒక సిబ్రేక్ ఉంటుంది కదా, దాంతో ఇలా తీయాలండి. చూడండి, ఇలా తీసి మనం పెనం పైన వేసి కాల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం రొట్టె కొంచెం కాగిన తర్వాతకి కొంచెం లైట్గా వాటర్ అనేది చల్లాలి. చల్లితే మనకి రొట్టె అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఇలా రెండు వైపులా తిరిగేసి చక్కగా కాల్చుకోవాలి. చూడండి, చూసారు కదా, ఇలా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టాలి. మళ్ళీ ఇంకో రొట్టెని చేసి చూపిస్తున్నాను చూడండి.
ఈ విధంగా మంచిగా చెయ్యి అడ్డం పెడుతూ మెల్లగా ఇలా చేసుకోవాలి. పక్కన క్రాక్స్ ఏమి రాకుండా చెయ్యి అడ్డం పెట్టుకొని మనకి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలి. పల్చగా చేసుకుంటే మనకి రొట్టెలు అనేవి మంచిగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, ఇలాగా చేయాలి. ఇలా చేసిన తర్వాతకి మనం పెనం పైన వేసి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కొంచెం వాటర్ చల్లి కాల్చుకుంటే మనకి రొట్టెలు అనేవి రెడీ అవుతాయి. ఇలానే అన్నీ తయారు చేసి పక్కన పెట్టాలి. చూడండి, జొన్న రొట్టెలు అనేవి రెడీ అయినాయి. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసి చూపించాను కదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. మనం వెజిటేబుల్ కర్రీస్కైనా చికెన్, మటన్ ఏ కర్రీలోకైనా ఈ రొట్టెలు అనేది మనం వాడుకోవచ్చు. చాలా బాగుంటాయి రుచిగా. చూసారు కదా, నేను ఇక్కడ చికెన్ కర్రీలోకి సర్వ్ చేస్తున్నాను. చూడండి, చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటాయి రొట్టెలు. రొట్టెలు అనేవి హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా రొట్టెలు అనేవి చేసుకొని తినాలి. చాలా బాగున్నాయండి, చాలా యమ్మీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ కామెంట్ని మాకు వీడియో రూపంలో తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.